ఫస్ట్ వన్, జీవశాస్త్ర ఉపాధ్యాయుడు కలిగి ఉండాల్సిన గుణాలు. వీటిలో 8 గుణాలు ఉంటాయి. 1, ప్రణాళిక రచయిత. 2, నమోదు చేసే వ్యక్తి. 3, మార్గదర్శకుడు. 4, నిర్వాహకుడు. 5, అన్వేషకుడు. 6, సౌకర్యకర్త, సౌకర్యశక్తి సమన్వయకర్త, మధ్యవర్తి. రెండో క్వశ్చన్, నిర్ణీత కాల వ్యవధిలో లక్ష్య సాధన కోసం గుణాత్మకంగా, నిర్మాణాత్మకంగా, సమగ్రంగా ఆచరణ సాధ్యమయ్యే పథకాన్ని తయారు చేసేది ప్రణాళిక రచయిత. 3, మంచి ప్రణాళిక రచయితకు ఉండాల్సిన లక్షణాలు. దూరదృష్టి. 4, పాఠ్య ప్రణాళిక రచనలకు పునాది సిలబస్లో నిర్దేశించిన పాఠ్యాంశాలు. 5, పాఠ్య ప్రణాళిక పథక రచనలో ఏ స్థాయిలో ఉండే విద్యార్థులను దృష్టిలో పెట్టుకోవాలి? మధ్య స్థాయిలో ఉండే విద్యార్థులను గుర్తుపెట్టుకోవాలి. 6, జీవశాస్త్ర ఉపాధ్యాయుడు విద్యార్థుల అభిరుచులకు పెంపొందించడానికి సైన్స్ లైబ్రరీ, సైన్స్ కార్నర్ ప్రవేశపెట్టి పాఠ్యపుస్తకాలు, చిత్రాలు, సమాచార పత్రాలు, పటాలు, పోస్టర్లు స్వీకరించడం ప్రోత్సహిస్తారు. ఇది ఉపాధ్యాయుడు ఏ గుణాన్ని తెలియజేస్తుంది? నిర్వాహకుడు. 7, ఉపాధ్యాయుడు విద్యార్థి కుటుంబం, సంస్థ ప్రణాళిక, పాఠ్య ప్రణాళిక, పాఠ్యేతర ప్రణాళిక, సమాజంతో తత్సంబంధాలు ఏర్పరచుకుంటారనేది ఏ లక్ష్యాన్ని తెలియజేస్తుంది? సమన్వయకర్త. 8, జీవశాస్త్ర ఉపాధ్యాయుడు వివిధ సందర్భాల్లో పరిశీలించిన, గ్రహించిన సమాచారాన్ని క్రమపద్ధతిలో భద్రపరుస్తారు. ఇది ఉపాధ్యాయుని ఏ లక్షణాన్ని తెలియజేస్తుంది? నమోదు చేసే ఉత్పత్తి. 9, ఉపాధ్యాయుడి వృత్తి సామర్థ్యాలను పెంచుకోవడానికి సెమినార్లు, వర్క్షాప్లు, కాన్ఫరెన్సులు, రిఫ్రెషర్స్ కోర్స్ హాజరుపరచడం వల్ల ఉపాధ్యాయుడు ఏ స్థానంలో ఉండవచ్చు? అన్వేషకుడి.
10. ఉపాధ్యాయుడు ఓర్పు నేర్పుతో విద్యార్థుల తరగతి గదిలో నేర్చుకున్న విషయాల్లో నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలను సాధించడంలో ఏ విధంగా ప్రవర్తించాలి? మధ్యవర్తిగా. 11. ఆవిష్కరణకు దారితీసే క్రియాశీల సృజనాత్మక ప్రక్రియలో ఉపాధ్యాయుడి పాత్ర. సౌకర్య శక్తి. 12. సైన్స్ క్లబ్లు పాఠ్యపుస్తకాల ద్వారా చదివి గ్రహించిన విషయాలను ఎంతవరకు గ్రహించారో తెలుసుకోవడానికి ఉపాధ్యాయుడు తయారు చేసుకునే పరీక్షలు శోధనా సూచికలు. 13. విద్యార్థి ప్రవర్తన పరివర్తనలపై అధిక ప్రభావం చూపేది ఉపాధ్యాయుడు. 14. ఓ జాతి అభివృద్ధి ప్రధానంగా ఏ అంశాలపై ఆధారపడి ఉంటుంది? ఇందులో మొత్తం 4 అంశాలు ఉంటాయి. 1 పరిశుభ్రత, ఆరోగ్యం. 2 విద్య. 3 పోషణ ఆహారం. 4 ఆర్థికాభివృద్ధి. 15. ఉపాధ్యాయుడు వివిధ సందర్భాల్లో పరిశీలించిన విషయాలను నమోదు చేయడానికి కలిగి ఉండాల్సింది ఊహాశక్తి, సృజనాత్మకత, ఓర్పు. 16. జీవశాస్త్ర ఉపాధ్యాయుడు విషయ సేకరణ, సమీకరణ, రికార్డు చేసే విద్యార్థుల్లో చర్చ పెట్టే సమయంలో పాటించాల్సింది ఖచ్చితత్వం. 17. జీవశాస్త్ర ఉపాధ్యాయుడు ప్రతిరోజు తప్పకుండా చేయవలసింది తన దైనందిన కార్యక్రమాలు డైరీలో నమోదు చేసుకోవాలి. 18. పాఠశాల సంస్థాగత ప్రణాళికను మెరుగుపరచడానికి ఉపయోగపడేది సూక్ష్మ పాఠ్య ప్రణాళిక. 19. ప్రతి విద్యార్థి ఎవరిని అనుసరించి పరివర్తన చెందుతాడు? ఉపాధ్యాయుడి నుంచి. 20. ఉపాధ్యాయుడు పరీక్ష పత్ర రూపంలో దేని ఆధారంగా విషయాలకు ప్రాధాన్యత కల్పించాలి? Blue print. 21. ఆచారాలను, మూఢనమ్మకాలను, ఉద్రేకాలను ఆధారంగా చేసుకోకుండా సాక్ష్యాల ఆధారంగా రికార్డు చేయడం వల్ల ఉపాధ్యాయుల్లో పెంపొందే లక్షణం వైజ్ఞానిక వైఖరి. 22. బోధనాభ్యాసన కృత్యాలలో ఉపాధ్యాయుడు తన హక్కుగా పరిశీలించాల్సిన అంశాలు ప్రయోగాలు చేయడం, నూతన కల్పనలను ప్రవేశపెట్టడం. 23. విద్యయే జాతిని సమర్థించగలదు. అటువంటి విద్య సామర్థ్యాన్ని పెంపొందించడం మిగిలిన అంశాల కంటే ఉపాధ్యాయుడి సామర్థ్యం, నడవడిక అత్యంత ప్రధానమైనవి అని ఉపాధ్యాయుడు పాత్రను పేర్కొన్నది కొఠారి కమిషన్.
24. ఉపాధ్యాయుడ వృత్తిలో చేరిన తర్వాత విద్యాభివృద్ధి కోసం ఇచ్చే విద్యను ఏమంటారు? In services education. 25. వేసవి తరగతులను ఏర్పాటు చేసే సంస్థలు? UGC, NCERT. 26. వ్యక్తిగత గ్రూప్ స్టడీ కోసం బోధనా సామాగ్రిని రూపొందించడంలో ఉపాధ్యాయునికి శిక్షణ ఇవ్వడానికి ఆవశ్యకమైనవి వర్క్షాప్లు. 27. పాఠ్య విషయ సంబంధం అయిన కొత్త అంశాలను, నూతన బోధనా పద్ధతులను తెలపడం ఏ కోర్సుల ఉద్దేశం? రిఫ్రెషర్స్ కోర్సులు. 28. మనిషికి హృదయం ఎంత ముఖ్యమో జీవశాస్త్ర ఉపాధ్యాయునికి అంత ముఖ్యమైంది. కాలక్రమ పట్టిక. 29. పాఠశాల కార్యక్రమాలను ప్రభుత్వ అధికారులు కనీసం ఎంతకాలానికి ఓసారి పర్యవేక్షించాలి? సంవత్సరానికి ఒకసారి పర్యవేక్షించాలి. 30. బోధనా పటిమల విషయమై వర్క్షాపు నిర్వహించిన వారు? NCTE. 31. ప్రజ్ఞా సంబంధమైన విషయాలను ఏ బోధనా పటిమలో ఉన్నాయి? జ్ఞాన బోధనా పటిమలు. 32. జ్ఞానేతర నైపుణ్యాలు ఉన్న బోధనా పటిమలని ఏమంటారు? సాధన పటిమలు. 33. విలువలు, వైఖరులు సాధారణ పరచడం ఏ బోధనా పటిమ? భావావేశ పటిమలు. 34. సూక్ష్మ బోధన ఎప్పుడు ప్రారంభించారు? 1960లో ప్రారంభించారు. 35. సూక్ష్మ బోధన అనే నియంత్రణ వ్యవస్థ అని పేర్కొన్నది LNEO. 36. సూక్ష్మ బోధన తరగతి పరిమాణంలోని తరగతి కాలంలోనూ తగ్గించిన బోధనా వ్యూహం అన్నది DWLN. 37. సూక్ష్మ బోధన నైపుణ్యాలు రూపొందించి గుర్తించిన వారు? కేస్ బరోడా. 38. సూక్ష్మ బోధన విధానాన్ని 3 దశలుగా విభజించిన వారు? JC Cliff.
సూక్ష్మ బోధన చక్రంలోని సోపానాలు ఇవి మొత్తం 6గా ఉంటాయి. 1 పథక రచన, 2 బోధన 5 నిమిషాల నుండి 10 నిమిషాలు, 3 పరిపుష్టి 10 నిమిషాల నుంచి 15 నిమిషాలు, 4 పునఃపథక రచన 15 నిమిషాల నుండి 10 నిమిషాల నుండి 15 నిమిషాలు, 5 పునఃబోధన 5 నిమిషాల నుండి 10 నిమిషాలు, 6 పునఃపరిపుష్టి 15 నిమిషాల నుంచి 10 నిమిషాల నుంచి 15 నిమిషాలు. 40 తారాదేవి రిపోర్ట్ ప్రకారం జీవశాస్త్ర ఉపాధ్యాయునికి 100 పీరియడ్లు కేటాయిస్తే వాటిలో తరగతి బోధనకు కేటాయించుకోవలసిన పీరియడ్లు 60. నిరంతర జ్ఞాన సముపార్జన చేసే ఆధునిక జ్ఞానాన్ని పిల్లలకు అందజేయగలిగిన ఉపాధ్యాయుడు ఎటువంటి లక్షణాన్ని కలిగి ఉండాలి? అన్వేషకుడు. 43. తెలివైన విద్యార్థి, వెనకబడిన విద్యార్థి ఇద్దరూ సమానంగా అభ్యసన జరిపేటట్లు చూడడంలో ఉపాధ్యాయుని పాత్ర మధ్యవర్తి. 44. విద్యార్థి శాస్త్రీయ వైఖరిని ఏర్పరచుకొని ఆదర్శ వ్యక్తిగా రూపొందించడానికి విజ్ఞానశాస్త్ర ఉపాధ్యాయుడు ఏ గుణాన్ని కలిగి ఉండాలి? మార్గదర్శకుడిగా. ఓకే ఫ్రెండ్స్, ఇవి క్వశ్చన్స్. ఏమైనా మిస్టేక్స్ ఉంటే దయచేసి ఏమనుకోవద్దు, క్షమించండి. కొన్ని పదాలు నాకు పలకడం రావట్లేదు కాబట్టి చూడండి, బాగా ప్రాక్టీస్ చేయండి. All the best. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.